Breaking news చూస్తున్నాం. కల్తీ నెయ్యి కేసులో సిట్ విచారణకు టీటీడీ మాజీ అదనపు ఈవో ధర్మారెడ్డి హాజరయ్యారు. అలిపిరి వద్ద ఉన్న సిట్ కార్యాలయంలో విచారణ కొనసాగుతోంది. కల్తీ నెయ్యి కొనుగోలు వ్యవహారంపై ధర్మారెడ్డిని అధికారులు ప్రశ్నిస్తున్నట్లు సమాచారం. ఇప్పటికే ఈ కేసులో ఇరవై నాలుగు మందిపై కేసులు నమోదు చేసి తొమ్మిది మందిని అరెస్ట్ చేశారు. అలాగే ఈ కేసుకు సంబంధించి ఎల్లుండి విచారణకు హాజరు కావాలని వైవి సుబ్బారెడ్డికి సిట్ నోటీసులు ఇచ్చింది. అయితే ఆయన ఈ నెల పదిహేను తర్వాత విచారణకు హాజరవుతారని తెలుస్తోంది. కల్తీ నెయ్యి కేసులో సిట్ విచారణకు టీటీడీ మాజీ అదనపు ఈవో ధర్మారెడ్డి హాజరయ్యారు. అలిపిరి వద్ద ఉన్న సిట్ కార్యాలయంలో విచారణ కొనసాగుతోంది. పూర్తి సమాచారాన్ని మా కరెస్పాండెంట్ రవివర్మ అందిస్తారు. రవివర్మ, ఎటువంటి విచారణ కొనసాగుతోంది? వైవి సుబ్బారెడ్డి ఎందుకంత టైం తీసుకున్నారు హాజరవ్వడానికి? రీజన్ ఏంటి?
ఎస్ శ్రీదేవి, కల్తీ నెయ్యి విషయంలో కల్తీ నెయ్యి కేసు విషయంలో ఇప్పటికే దాదాపు ఇరవై నాలుగు మందికి పోలీసులు అయితే నోటీసులు జారీ చేశారు. సిట్ అధికారులు నోటీసులు జారీ చేశారు. వారిలో దాదాపు తొమ్మిది మంది ఇప్పుడు అరెస్టులో ఉన్నారు. అయితే ఇవాళ జర్మ ధర్మారెడ్డి గత నెల ఈ నెల ఏడవ తేదీన నోటీసులు అయితే జారీ చేశారు. ఇవాళ విచారణకు హాజరవుతామని చెప్పి ముందుగానే పేర్కొన్నట్టు సమాచారం మేరకే ఇవాళ విచారణకు అయితే హాజరయ్యారు. అలాగే మనం చూడొచ్చు, ఇది అలిపిరి సమీపంలోని భూదేవి కాంప్లెక్స్లో ఇక్కడ సిట్ విచారణ కార్యాలయం ఏర్పాటు చేసి విచారణ అయితే సాగిస్తూ వస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఇవాళ ధర్మారెడ్డిని కూడా విచారణకు అయితే హాజరు విచారణకు పిలిచి హాజరయ్యి విచారణ చేపడుతూ ఉన్నారు. డిఐ సిట్ అధికారులు అయితే విచారణ సాగిస్తున్న నేపథ్యంలోనే అధికారి డీజీ డిఐజీ రామ్ మురళీరామ్ మురళీరామ్ నేపథ్యం నేతృత్వంలో ఈ విచారణ సాగిస్తూ వస్తూ ఉంది. ముఖ్యంగా అంటే ఈ కల్తీ నెయ్యి వ్యవహారంలో భోలే బాబా డైరీతో ఎలాంటి ఒప్పందాలు కుదుర్చుకున్నారు, ఎందుకు కుదుర్చున్నారు, ఎందుకు కుదుర్చుకోవాల్సి వచ్చింది, రాజకీయపరమైన ఒత్తిళ్లు ఉన్నాయి ఏంటి అనే దాని మీద విచారణ అయితే సాగిస్తూ వస్తూ సాగిస్తూ వస్తున్నారు. అయితే ఇదే క్రమంలోనే దాదాపు ఎన్నికల ఈ ఇటీవల కాలంలో ఎన్నడూ లేని విధంగా కల్తీ నెయ్యి వ్యవహారంలో విచారణ అయితే సాగిస్తున్న నేపథ్యంలోనే ఈ విచారణ విచారణ సాగిస్తున్న క్రమంలోనే అధికారులు కొంతమంది ఇది ఈ విషయంపై కేసు హైకోర్టు కోర్టుకు ఆశ్రయించినట్టు తెలిసింది. అయితే కోర్టు అలాంటి విజ్ఞప్తులను ఏది పరిగణలోకి తీసుకోకుండా విచారణ సజావుగా సాగాలని చెప్పేసి కూడా ఆదేశాలు జారీ చేసింది. ఈ నే ఈ క్రమంలోనే ఇవాళ ఈ విచారణకైతే ధర్మారెడ్డి హాజరయ్యారు. ధర్మారెడ్డి మీద ధర్మారెడ్డి కొన్ని క్వశ్చన్ విచారణ అధికారులు అయితే ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారని చెప్పి కూడా తెలుస్తూ ఉంది. ముఖ్యంగా ఈ ఈ డైరీ విషయం మిల్క్ కల్తీ నెయ్యి వ్యవహారంలో ఎందుకు నిబంధనలు అతిక్రమించాల్సి వచ్చింది, కారణాలు ఏంటి, దానికి రాజకీయపరమైన అంశాలు ఒత్తిళ్ళు ఏమైనా ఉన్నాయా అనే వాటి మీద కూడా అధికారులు అయితే సర్వత్రా ప్రశ్న ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. అయితే ఈ క్రమంలోనే గత గతంలో ఎన్నడూ లేని విధంగా కల్తీ నెయ్యి వ్యవహారంలో విచారణ కల్తీ నెయ్యి వ్యవహారంలో జరుగుతున్నటువంటి అవినీతి విధానం మీద మొత్తమైన స్పష్టత క్లే రావాలని చెప్పేసి సిట్ అధికారులు అయితే విచారణ సాగిస్తూ వస్తున్నారు. అయితే అప్పట్లో కల్తీ నెయ్యి వ్యవహారం మీద పోరాటం చేసినటువంటి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చినటువంటి కిరణ్ రాయల్ ఇక్కడ మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి సార్, ఇవాళ ధర్మారెడ్డి గారు విచారణకు హాజరయ్యారు. కల్తీ నెయ్యి వ్యవహారంలో సిట్ అధికారులు మరింత దూకుడు పెంచారని తెలుస్తూ ఉంది. ఇది ఎలా భావించవచ్చు? ఎలాంటి అంశాలు ఉంటాయని చెప్పి భావించాలి
సార్? ఒకటండి, చట్టం ఎవరు చుట్టం కాదు, చట్టం అందరికి ఒకటే. కల్తీ నెయ్యి విషయంలో మేము అసలు వదిలే ప్రస ప్రసక్తే లేదు. లడ్డు విషయంలో స్కామ్ జరిగింది. లడ్డు అనేది చాలా పవిత్రత. రెండు వందల యాభై కోట్ల లడ్డు స్కామ్ జరిగింది, డీటెయిల్స్ వచ్చింది. తొంభై ఎనిమిది లక్షల లీటర్లు కొన్నారు అవినీతి లడ్డు, అవినీతి కల్తీ, కల్తీ నెయ్యి అంటే దీనిపైన పవన్ కళ్యాణ్ గారు సాక్షాత్తు తిరుపతిలో వచ్చి దీక్ష చేశారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక, ఈ ప్రభుత్వం వచ్చాక బయటపడింది అవన్నీ కూడా. ఐదు సంవత్సరాల్లో ఇంత పెద్ద అవినీతి చేసి కల్తీ నెయ్యి పెట్టి భక్తుల మనోభావాలతో ఆడుకున్న వ్యక్తిని ఎలా వదిలేస్తారు? వదలరు. ఇప్పుడు చట్టం అందరం ఒకటే. ఇప్పుడు ధర్మారెడ్డి గారు లోపల విచారిస్తున్నారు, వైవి సుబ్బారెడ్డికి నోటీసులు ఇచ్చారు, ఇంకా కరుణాకర్ రెడ్డి గారు ఉన్నారు, ఇంకా అనేక బ్యాచ్ ఉన్నారు, జగన్ గ్యాంగ్ ఉన్నారు. అందరం తీసుకొచ్చి విచారించిన అవసరం ఉంది. నేనేదో ధర్మారెడ్డి మీద పగబొట్ట కక్షగా రాలేదు. ఒక వెంకటేశ్వర భక్తుడిగా నేను ఆ లడ్లు తిన్నాను కాబట్టి, నేను లడ్లు పంచాను కాబట్టి, ఆ పాప పరిహారం చేసుకోవాలి కాబట్టి ధర్మారెడ్డి లోపం ఉన్నాడు లేదు ఈ పరిస్థితి చూద్దామని వచ్చాను. అంతేగాని దీంట్లో ఏ రాజకీయ కుట్ర లేదు. ఒకటే చెప్తున్నాను, రాబోయే రోజుల్లో లడ్డు స్కామ్లో ఎవరైనా సరే అరెస్ట్ చేసి జైలుకి పంపించాలి సార్.
ఇది ప్రధానంగా అంటే కల్తీ నెయ్యి వ్యవహారంలో ఇదివరలోనే వైవి సుబ్బారెడ్డి, మాజీ టీటీడీ చైర్మన్గా ఉన్నట్టు వైవి సుబ్బారెడ్డికి సిట్ అధికారులు అయితే నోటీసులు ఇచ్చారు. అయితే పదమూడవ తేదీ విచారణకు రావాలని చెప్పి కూడా అధికారులు నోటీసు ఇచ్చారు. అయితే పదమూడవ తేదీకి తాను విచారణకు రాలేను, పదహైదవ తేదీ తరువాత వస్తానని చెప్పేసి కూడా సమాధానం ఇచ్చినట్లు కూడా సమాచారం తెలిసింది. అయితే ఈ కేసు విచారణలో భాగంగానే మరింత దూకుడు పెంచుతూ ఇప్పటికీ ఇరవై నాలుగు మంది మీద నోటీసులు ఇచ్చి విచారణకు రావాలని చెప్పేసి సిట్ అధికారులు అయితే ఆదేశాలు నోటీసులు అయితే జారీ చేశారు. అయితే ఇప్పుడు ఈ కేసు విచారణలో బాగా భాగంగానే బోలేబాబా డైరీలకు సంబంధించినటువంటి బోబే బోలేబాబా డైరీ ఇలాంటి వాటికి సంబంధించిన నలుగురు డైరీల ప్రతినిధులు కూడా కే అరెస్ట్లో ఉన్నారు. అదే కాకుండా మొన్నటికి మొన్న మనం చూస్తే వైవి సుబ్బారెడ్డి గారి పర్సనల్ సెక్రటరీ పిఏగా ఉన్నటువంటి అప్పన్న, చిన్నప్పన్న కూడా ఈ వ్యవహారంలోనే అరెస్ట్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇలాంటి వాటిని కేసు విచారణ మరింత లోతుగా విచారణ సాగిస్తున్న నేపథ్యంలోనే ఇవాళ ఈ ఈ విచారణలో ఈ విచారణలో భాగంగానే ఇవాళ ధర్మారెడ్డి గారు విచారణకైతే హాజరయ్యారు. ఇప్పుడు విచారణ అయితే సాగు కొనసాగిస్తూ ఉన్నారు. ఈ విచారణ మరో రేపు కూడా ఈ విచారణ కొనసాగే అవకాశం ఉందని చెప్పి కూడా అధికారుల ద్వారా స్పష్టంగా తెలుస్తూ ఉంది.
రవివర్మ
శ్రీదేవి,
రవివర్మ మరి వైవి సుబ్బారెడ్డి పదిహేను తర్వాత హాజరవుతాను అన్న నేపథ్యంలో సిట్ అధికారులు దాన్ని అంగీకరించారా?
ఎస్, వైవి సుబ్బారెడ్డి గారి విజ్ఞప్తిని సిట్ అధికారులు పరిగణలోకి తీసుకున్నారు. అలాగే పదిహేడో పదహైదో తేదీ తర్వాత వస్తానని చెప్పి విన్న విజ్ఞ విన్న విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకుని పదహైదో తేదీ తర్వాత ఏ డేట్ రావాలనేది మేము స్పష్టం చేస్తాము, సిట్ అధికారులు స్పష్టం చేస్తాము, ఆ డేట్కి రావాలని చెప్పి కూడా సూచించినట్లు కూడా తెలిసింది. ఆ మేరకు రెండో మరో తారీఖును అంటే సిట్ అధికారులు ఆల్రెడీ ఏడవ తేదీ నోటీస్ ఇచ్చి పదమూడో తేదీ రమ్మన్నారు. అయితే పదమూడో తేదీ తాను రాలేనని చెప్పి విజ్ఞప్తి చేశారు. ఆ విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకున్నటువంటి సిట్ అధికారులు మరో మరో డేట్ కూడా ఇస్తాము, ఆ డేటుకు రావాలని చెప్పి కూడా సూచించినట్టు కూడా తెలిసింది. అందుకు కట్టుబడి పదహైదవ తేదీ తర్వాత ఏ డేట్ పిలిచినా తాను వస్తాను, మీరు ఎక్కడికి రమ్మన్నా వస్తాను, లేదంటే మీరు ఎక్కడికి వచ్చినా కూడా సరే పర్వాలేదు, హైదరాబాద్లో తను తాను ఉంటున్నాను, తన నివాసం ఉంది, హైదరాబాద్కి వచ్చినా పర్వాలేదు, లేదా తిరుపతికి ఎక్కడికి రమ్మన్నా నేను వస్తానని చెప్పి వైవి సుబ్బారెడ్డి స్పష్టం చేసినట్టు కూడా తెలిసింది. ఆ మేరకు ఈ పదహైదు తర్వాత వైవి సుబ్బారెడ్డి తిరుపతికి వస్తారా లేదా హైదరాబాద్లో విచారణ చేపడతారా అన్నది తెలియాల్సి ఉంది. Sridevi.
Right Ravi Varma, thank you for the updates.